మారుతున్న జీవనశైలి కారణంగా వచ్చే పలు వ్యాధుల పట్ల ముందు జాగ్రత్తలు పాటించాలని, అందులో భాగంగా ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో వెల్నెస్ సెంటర్ను ప్రారంభించడం జరిగిందని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. స్థానిక రిమ్స్ హాస్పిటల్లో వెల్నెస్ సెంటర్ను ప్రారంభించిన సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో GH superintendent doctor Jamuna, principal doctor Yedukondalu, deputy superintendent doctor Namineni Kiran Kumar, doctor Balaji Naik తదితరులు ఉన్నారు.
సార్, ఇటు ఇటు జరగండి సార్, ఇటు జరగండి.
నమస్తే అమ్మ. బుధవారం.
ఒక రోజులు ఏంటంటే మనకి ఆంకాలజీ జరుగుతుంది, క్యాన్సర్ స్క్రీనింగ్ రెండు రోజులు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా వెల్నెస్ ప్రోగ్రామ్ కూడా ఈరోజు 2047 బేస్ చేసుకొని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం రిమ్స్లో కూడా ఈరోజు లాంచ్ చేసుకున్నాం. ఇది సోమవారం, అదేవిధంగా బుధవారం 2 రోజులు టెస్టులు చేస్తారు. ఎందుకంటే క్యాన్సర్ కానీ అదర్ ఏ అయితే మేజర్గా ఇప్పుడు వస్తున్న జబ్బులు దాని మీద దానికి అవేర్నెస్ తీసుకురావడానికి, టెస్టులు చేయడానికి ఈ ప్రోగ్రాం కూడా పెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము. అదేవిధంగా అన్నీ కూడా నిన్న కూడా కలెక్టరేట్లో హెల్త్ దాని మీదే రివ్యూ చేసాం. ఎక్కడెక్కడ ఈ hospitals, mother and child hospital కానీ ఇక్కడ కానీ ఎట్లా ఉన్నాయి, ఏంటి పరిస్థితులు ఏంటి, ఏ విధంగా ల్యాబ్స్ ఎక్కడెక్కడ జరుగుతూ ఉంది, పేషెంట్స్ ఇన్పుట్ ఎంతమంది వస్తున్నారు, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి అనేది కూడా దాని మీద కూడా చేసాం. ఇది కూడా ఫస్ట్ వీక్లో ఒక రివ్యూ మీటింగ్ పెడుతున్నాం రిమ్స్ కూడా. దీన్ని కూడా పాత రోజుల్లో ఏ విధంగా అయితే ఓపీలు ఉన్నాయో పాత రకంగా ఎక్కడైతే వాతావరణం బాగుందో దాన్ని అన్ని కూడా రెక్టిఫై చేసే విధంగా దాన్ని ముందుకు తీసుకుని వెళ్తాం. అదేవిధంగా లోపల ఉండే కొన్ని శానిటేషన్ కానీ, అదేవిధంగా ఈ టైల్స్ కొనుక్కోవటం కానీ, బాత్రూమ్ కానీ, ఇవన్నీ కూడా దానికి కూడా టెండర్లు కూడా పిలుస్తున్నారు, దాన్ని కూడా రెక్టిఫై చేస్తున్నారు. అన్నీ కూడా పేషెంట్స్ వచ్చిన వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో ఏ విధంగా ఉంటుందో దాని రీతిలో ఇక్కడ కూడా ఉండాలనేదే మా ఉద్దేశం. ఎందుకంటే వీటికి ఎంతో ఖర్చు పెడుతున్నారు ప్రభుత్వం కూడా. కాబట్టి దానికి ఎక్కడా కూడా ఇబ్బందులు పడకుండా అన్ని టెస్టులు కానీ అన్నీ కూడా ఉండే విధంగా ఈరోజు ఇవన్నీ కూడా చేస్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. డయాలసిస్ సెంటర్ కూడా దాన్ని కూడా కొంచెం ఆధునీకరణ చేసుకునే విధంగా అప్పుడు మన టైంలో చేసింది ప్రైవేట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఈరోజు హాస్పిటల్ టేక్ ఓవర్ చేయాలని కూడా ఒక ఆలోచనలో ఉన్నారు. ఇవన్నీ ఒక్కొక్కటి ప్లేట్లెట్ మిషన్ పెట్టున్నాం, ఈరోజు సర్జరీస్ మొదలు పెట్టారు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదివరకు నీళ్ళు ఆపరేషన్ చేశారు. ఇట్లాంటివన్నీ కూడా బయటికి పోకుండా మన దగ్గర మన స్కాన్ కూడా అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి దీన్ని కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేసుకొని మన వాళ్ళ డాక్టర్స్ కానీ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నాం. కాబట్టి ఏదైతే మన ముఖ్యమంత్రి గారు 2047 మనకి ఒక ఎజెండాగా పెట్టుకున్నారో దానికి వెల్నెస్ ప్రోగ్రామ్ కింద దీన్ని ఈరోజు ఇలా లాంచ్ చేశామని చెప్పి కూడా తెలియజేస్తూ, అందరూ కూడా వచ్చే బయట పేదవాళ్ళు కూడా అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, సూపరింటెండెంట్ గారికి, head of the department community మెడిసిన్కి, అలాగే మన అడ్మినిస్ట్రేటర్ గారు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అందరము ఇక్కడ అసెంబ్లీ అయిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవాళ వెల్నెస్ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది మన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో వెల్నెస్ క్లినిక్ ఉండాలన్న ఉద్దేశంతో ఆ ప్రక్రియలోనే ఇవాళ ఈ ఓపీ స్టార్ట్ చేశామండి. ఇది ప్రతి వారము సోమవారం, బుధవారం ఓపీ రన్ చేయబడుతుంది. మెయిన్ దీని కాన్సెప్ట్ ఏంటంటే, prevention is better than cure అనేది ఒక నానుడి ఉంటుంది. అంటే జబ్బు వచ్చిన తర్వాత మనం బాధపడే కంటే జబ్బు రాకముందే దాన్ని ప్రివెంట్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ వెల్నెస్ క్లినిక్ ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో స్టార్ట్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఉద్దేశము. అంటే ఎట్లా అంటే ఒక కాంప్రహెన్సివ్ ప్రైమరీ హెల్త్ కేర్ అనేది, అంటే ప్రైమరీ హెల్త్ కేర్ కాంప్రహెన్సివ్ అంటే ఏంటంటే ప్రివెన్షన్ అవ్వచ్చు, లేకపోతే కౌన్సిలింగ్ అవ్వచ్చు, లేకపోతే లైఫ్ స్టైల్స్ మాడిఫికేషన్ అవ్వచ్చు, లేకపోతే ఒబిసిటీ ఉబయకాయము దానికి వచ్చేటువంటి వ్యాధులు ఏ విధంగా ఉంటాయి, అలాగే స్మోకింగ్ వలన లేకపోతే ఆల్కహాల్ వల్ల లేకపోతే ఇతర ఇతర ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉంటే వాళ్ళు ఈ ఓపీకి వచ్చి, అంటే మన ఎగ్జిస్టింగ్ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న సర్వీసెస్తో పాటు ఇది ఒక యాన్సిలరీ సర్వీస్ అనమాట. ఆ కాన్సెప్ట్ ఏంటంటే వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవటము. ఇక్కడ వెల్నెస్ క్లినిక్ ఏంటంటే వ్యాధులు రాకుండా, వ్యాధులు వచ్చే ముందే మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలో ప్రతి ఒక్క విషయం గురించి మా ఓపీకి సోమవారం గనక బుధవారం గనక ఇక్కడికి వస్తే మా దగ్గర already medical officer, SPM department వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా ఉభయకాయం ఉందనుకోండి, వాళ్ళు ఏదైనా సలహా కావాలనుకోండి మా ఓపీకి రావచ్చు. సార్ నాకు ఇట్లా ఉంది, నాకు స్థూలకాయం ఉంది, నాకు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, నేను బరువు తగ్గాలంటే ఏ విధంగా ఉండాలి, దీనివల్ల స్థూలకాయం వల్ల భవిష్యత్తులో ఏ ఏ వ్యాధులు రావచ్చు, అలాంటి సలహాలు మీరు పొందొచ్చు. కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైతే మనిషి అంటే మన ఎవరైనా మన ఈ వెల్నెస్ ఓపీకి వచ్చిన తర్వాత 30 మినిట్స్లో వాళ్ళకి దాని గురించినటువంటి క్లియరెన్స్ కూడా వస్తుందండి. అది అప్రూవ్డ్ టైం షెడ్యూల్ అనమాట. 30 మినిట్స్లో వాళ్ళు ఆ అనుమానం నివృత్తి చేసుకొని వాళ్ళు వెళ్ళిపోవాలి, అది కాన్సెప్ట్ అనమాట. అట్లాగే స్మోకర్ ఉండొచ్చు, లేకపోతే జర్దా పాన్ పరాగ్ కైని తినే వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి లోపల తెల్ల మచ్చలు ఎర్ర మచ్చలు ఇలాంటివి ఉంటాయండి. అలాంటి వాళ్ళు వచ్చి సార్ నాకు 20 ఏళ్ల నుంచి నాకు జర్దా పాన్ పరాగ్ తినే అలవాటు ఉంది, నన్ను ఏం చేయమంటారు అని చెప్పేసి ఇది ఒక కాంప్రహెన్సివ్ ప్రైమరీ హెల్త్ కేర్ అనమాట. అలాగే ఏదన్నా యోగా గురించి కూడాను దాని గురించి కూడా అడగచ్చు. అలాగే ఇంకేదన్నా సైకలాజికల్ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ కూడా ఉంటే కొంతమందికి సూసైడ్ టెండెన్సీస్ అలాంటివి రావచ్చు. సో ఓపీకి వెళ్ళి కాగితం రాయించుకొని తర్వాత మళ్ళీ ఆ టెస్టులు ఈ టెస్టులు చేయించుకునే కంటే ఇది ఒక ఏంటంటే ఒక అవుట్ పేషెంట్ ఒపీనియన్ అనమాట. ఎవరైనా రావచ్చు, వచ్చి ఒక 15-20 నిమిషాల్లో ఇక్కడున్న మెడికల్ ఆఫీసర్తో మాట్లాడి వాళ్ళు ఆ అనుమానాలు నివృత్తి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఒక వెల్నెస్ ఆ పేరులోనే ఉందన్నమాట. వెల్నెస్ అంటే ఏంటంటే భవిష్యత్తులో వాళ్ళ జీవితం ఎంత బాగుండాలన్న ఉద్దేశం అనమాట. సో అందరూ ఈ ప్రకాశం జిల్లా ప్రజలందరూ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమ్మెల్యే గారి ద్వారా, మేయర్ గారి ద్వారా స్టార్ట్ చేసినటువంటి ఈ వెల్నెస్ క్లినిక్ని సోమవారం బుధవారం వచ్చి మీ యొక్క అనుమానాలు ఏదన్నా ఉంటే, అంటే మీ కుటుంబంలో ఎవరికన్నా వ్యాధులు ఉన్నాయి, లేకపోతే ఎవరికన్నా ఫెమిలియల్గా జెనెటికల్గా వ్యాధులు ఉన్నాయి, లేకపోతే వంశపారంపర్యంగా వ్యాధులు ఉన్నాయి, నాకు రావచ్చా, నాకేమైనా వచ్చే అనుమానం ఉందా, అలా రాకుండా ఉండాలంటే ఏం టెస్టులు చేయించుకోవాలి, ఇలాంటి ప్రతి మనిషికి ఆరోగ్యపరమైన ఎటువంటి మనసులో ఎటువంటి అనుమానం వచ్చినా this is the center to get ఆల్ రెమెడియల్ మెజర్స్, మీ అనుమానాలన్నీ నివృత్తి చేసుకోవడానికి ఇది ఒక సెంటర్ స్టార్ట్ చేశారు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు. సో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఈ 222 నెంబర్కి సోమవారం, బుధవారం వచ్చేసి మీ యొక్క అనుమానాలను నివృత్తి చేసుకొని మీ జీవితం, భవిష్యత్తు జీవితం ఆనందదాయకంగా, హెల్దీగా, వెల్దీగా ఉండాలన్న ఆశతోనే ఈ వెల్నెస్ క్లినిక్ స్టార్ట్ చేయడం ఏంటంటే, ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిగా.
గారికి స్వాగతం, ప్రిన్సిపాల్ గారికి స్వాగతం. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన స్వర్ణాంధ్రప్రదేశ్ 2077 ప్రోగ్రాంలో భాగంగా ఇప్పటికే చాలా మొదలు పెట్టున్నారు. దాంట్లో ఒకటి ప్రివెంటివ్ ఆంకాలజీ సర్వీసెస్, ఇంకోటి పాలియేటివ్ కేర్ సర్వీసెస్. సేమ్ అట్లనే ఇప్పుడు వెల్నెస్ క్లినిక్ అనేది ఏంటంటే, ఇప్పుడు ప్రివెంటివ్ మెథడ్ అంటే మనకి ఏదైనా జబ్బు చేసినప్పుడు చేసేది క్యూరేటివ్ ట్రీట్మెంట్ అవుతుంది. రాకముందే జాగ్రత్త పడి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అట్లా, అంటే ఒక రకమైన హోలిస్టిక్ అప్రోచ్, అంటే మానసికంగా శారీరకంగా అన్ని బాగుండేటట్లుగా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసి ఇది ఎంతో దూరాలోచనతో తయారు చేసి పెట్టిన ప్రోగ్రాము. దీన్ని ఓపీ వారానికి 2 రోజులు ఉంటుంది, సోమవారం, బుధవారం. సో ప్రజలందరూ ఈ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకొని వాళ్ళ లైఫ్ బాగా తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటున్నాను.